పెండింగ్ జాబితా ప్రకటించకున్నా నామినేషన్లు వేసిన కాంగ్రెస్ అభ్యర్థులు karimnagarలో velichala rajender, khammam నుంచి ponguleti raghuram reddy, hyderabad నుంచి sameer waliullahkhanలు నామినేషన్ల దాఖలు. కాంగ్రెస్ పెండింగ్ స్థానాలపై అధిష్టానం అధికారికంగా ప్రకటన చేయకముందే అనూహ్యంగా ఆ పార్టీకి చెందిన కీలక నేతలు తమ నామినేషన్లను దాఖలు చేశారు. మొత్తం 17 ఎంపీ స్థానాలకు గాను కాంగ్రెస్ ఇప్పటి వరకు 14 స్థానాల్లో తమ అభ్యర్థులను ప్రకటించింది. అయితే karimnagar, hyderabad, khammam ఎంపీ అభ్యర్థులపై అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఈ నేపథ్యంలో aicc ప్రకటన రాకముందే ఆ 3 స్థానాల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు karimnagar నుంచి కాంగ్రెస్ సీనియర్ నేత velichala rajender సోమవారం నామినేషన్ సమర్పించగా, మంగళవారం khammam నుంచి ponguleti raghuram reddy, hyderabad నుంచి sameer waliullahkhanలు తమ నామినేషన్లు దాఖలు చేయడం విశేషం.